Hello beautiful people, welcome back to our channel Beautiful Fashion World. So ఒక కస్టమర్ మనకి 6 pair of bangles order ఇచ్చారనమాట. సో దాంట్లో ఒక పేర్ అయితే నేను చేసి చూపిస్తున్నాను. మనకి 4 బ్యాంగిల్స్ వచ్చేసి 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి, ఆఫర్ ఉంది, శ్రీరామనవమి వరకు మాత్రమే ఉంటుందన్నమాట. సో మనకి అలా 4 బ్యాంగిల్స్ 499కి రావు, బయట అయితే మాత్రం చాలా కాస్ట్ ఉంటాయి. సో ఎవరైనా బల్క్ ఆర్డర్స్ ఇవ్వాలన్నా కూడా ఇవ్వచ్చు. నవమికి ఒక మేడం నాకు ఆర్డర్ ఇచ్చారనమాట. సో అవి చేస్తున్నాను. చేసేటప్పుడు వీడియో తీద్దాము అని చెప్పి స్టార్ట్ చేశాను, కానీ సో కస్టమర్వి కదా, నేను వీడియో చూసుకుంటూ చేస్తూ ఉంటే నాకు అవుట్పుట్ సరిగ్గా రాకపోతే నాకే నచ్చదు. సో మళ్ళీ ఆ బ్యాంగిల్ తీసేసి వేరే బ్యాంగిల్ చేసి సో వేస్ట్ అయిపోతుంది ఆ మెటీరియల్ అంతా కూడా. సో నాకు అది అంత నచ్చదు. ఎందుకంటే నాకు ఈ గ్లూ పెన్ చాలా ఇబ్బంది పెట్టేసింది, ఏంటో తెలియదు కానీ చాలా ఇబ్బంది పెట్టింది వర్క్ చేసేటప్పుడు. అందుకని కొంచెం డిజైన్ వేసి చూపించాను, కానీ లాస్ట్లో అవుట్పుట్ మీకు చూపించాను. చాలా బ్యూటిఫుల్గా వచ్చిందనమాట. లైక్ మనకి కడా బ్యాంగిల్స్ బయట నార్మల్వి కొనుక్కుంటూ ఉంటాం కదా, ఆ మోడల్లో వచ్చాయి. సో చాలా బాగున్నాయి. సో నేను ఇక్కడ యూజ్ చేసే కుందన్స్ అన్నీ కూడా మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది. Square shape kundans and 3 mm round shape kundans use చేస్తున్నాను అనమాట. సో ఇది నేను రౌండ్ బ్యాంగిల్ మీద చేస్తున్నాను, ఫ్లాట్ కట్ కాదు, రౌండ్ కట్టే. సో ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ do subscribe. And నా వర్క్ నచ్చితే ఒక చిన్న కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియోస్ కావాలి అనేది, ఎలాంటి వీడియోస్, ఏ మోడల్స్ కావాలి అనేది చేసి చూపిస్తాను మీ వరకు. సో అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ బ్యాంగిల్స్ నచ్చితే లైక్ కూడా చేయండి. షార్ట్ వీడియో కూడా పెడతాను, ఒకసారి చూసేయండి. సో ఇలా మనము ఈ వర్క్ అనేది చేస్తున్నాం అన్నమాట. అండ్ ఈ బ్యాంగిల్స్ ఏంటి అంటే మనం ప్లెయిన్ బ్యాంగిల్స్ సైడ్స్ లాగా వేసుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. సో మీ దగ్గర ప్లెయిన్ గాజు బ్యాంగిల్స్ ఉంటాయి కదా, సో వాటికి సైడ్ బ్యాంగిల్స్ లాగా మనము పేరప్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో నేను కూడా ఒక 2 బ్యాంగిల్స్ చేసుకుందాం అన్నంత బాగున్నాయి అన్నమాట. సో చేసుకోవాలి ఖాళీగా ఉన్నప్పుడు. అండ్ అరోరా బ్యాంగిల్స్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీకు తెలిసే ఉంటుంది, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా అరోరా బ్యాంగిల్స్. సో వాటిని చూస్తున్నాను, కానీ మెటీరియల్ రావాలి. సో మనకి వెండర్ కొంచెం బిజీ ఉన్నారంట. సో వెండర్ స్టాక్ పంపిస్తాను, కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి చెప్పారు. సో చూడాలి, ఆ స్టాక్ రాగానే ఆ బ్యాంగిల్స్ని నేను స్టార్ట్ చేయాలన్నమాట. సో అది ఎలా లుక్ ఎలా ఉంటుందా అని వెయిటింగ్. అండ్ నేనేంటంటే గోల్డ్ బీడ్స్ తోటి చేద్దామని అనుకుంటున్నాను. సో చూద్దాం. సో ఎలా అయినా పర్లేదు, మన దగ్గర ఉన్న మెటీరియల్తో చేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో అది పోస్ట్ చేస్తాను, చూసేయండి. సో దీని అవుట్లుక్ చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీరు గ్యాప్ వస్తే పిచ్చి పిచ్చి స్టోన్స్ అంటించకుండా సో ఆ గ్యాప్ని మెయింటైన్ చేస్తూ మీరు అలానే స్టిక్ చేసుకోండి, లుక్ అనేది బాగుంటుంది. మళ్ళీ వేరే కుందన్ స్టిక్ చేసి అలా చేస్తే అస్సలు బాగోదన్నమాట. సో దీని అవుట్లుక్ ఎలా ఉంది ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ బ్యాంగిల్స్ నచ్చితే లైక్ కూడా చేయండి. సో కస్టమర్కి ఇవి 2 బ్యాంగిల్స్ ఇంకా డిఫరెంట్ కలర్స్లో చేయాలి మనము, సేమ్ మోడల్లో డిఫరెంట్ కలర్స్ అనమాట. సో అందుకని నేను ఇంకా చూపించలేదు, ఓన్లీ ఈ 2 బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఏ వీడియోస్ కావాలో. బాయ్.